యెష్షయి మొద్దునుండి చిగురు పుట్టును, తాను వేర్ల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము. ప్రవచనము నెరవేర్పు నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు మనుష్య కుమారుడిగా జన్మించినట్టుగా మనం చూస్తున్నాము. నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టినట్లుగా మనం చూస్తున్నాము. దావీదు పట్టణం నందు లోక రక్షకుడుగా మన కొరకు పుట్టినాడు. కన్య అయిన గర్భమందు, కన్యక గర్భమందు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినట్లుగా మనం చూస్తున్నాము. పశువుల తొట్టిలో పడుకొనబెట్టినటువంటి వారుగా ఉంటున్నారు. కనుక మనము దేవుడు వలె మనము మనల్ని మనము తగ్గించుకొని జీవించవలసిన వారమై ఉంటున్నాము. నీతి, సమాధానంను, సంతోషమును, ప్రేమను కలిగి ఇలాంటి చిగురును కలిగి మన జీవితంలో జీవించాలి. ఈ విధంగా మనము ప్రార్థిద్దాము. దేవుడు మన యొక్క ప్రార్థనలు విని ఆ విధంగా ఉండుటకు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.